జై శ్రీరామ్. సత్యనిష్ట గురువు శిష్యులను చూచి, నాయనలారా, మనం ఇప్పుడు పతంజలి మహర్షి గారి యొక్క సమాధి పాదంలో 14వ సూత్రం గురించి చర్చించుకుంటూ ఉన్నాం. సూత్రం అనుసరించి ఎవరైతే అభ్యాసము అనేది నిరంతరం కొనసాగిస్తారో దీక్షగా పట్టుదలతో, ఆ అభ్యాసం అనేది ఒక సాధన అవుతుంది. ఎందుకోసం అభ్యాసం చేయాలి అనే ఆలోచన అనేక మందికి రావచ్చు. మేము ఎందుకు సాధన చేయాలి, మాకు లాభం లేదే ఇట్లాంటి పనులంతా మేము ఎందుకు చేస్తాము అనేటువంటి కాలం ఇది. కానీ అనేక మంది సున్నిత మనస్కులు ఉంటారు, చాలా సున్నితమైన స్వభావం ఉంటుంది. ఇటువంటి వారు సాత్విక లక్షణాలు కలిగి ఉంటారు. సాత్వికులు అంటే సత్యాన్ని నమ్ముకొని ధర్మాన్ని అనుసరించి వారి జీవనం కొనసాగిస్తూ ఉంటారు. వారికి ఎప్పుడు కూడా చెడు ఆలోచనలు అంటూ రావు. వారి మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, పవిత్రంగా కూడా వారి ఆశయాలు ఉంటాయి. ఇలాంటి వాళ్ళను సాత్వికులు అంటారు. వీరి ఆహారం కూడా నియమాల ప్రకారం తీసుకుంటూ ఉంటారు. ఈ సాత్వికుల యొక్క ఆలోచనలను చాలా అద్భుతంగా భగవంతుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. వారికి కావాల్సిందని సమకూరుస్తూ ఉంటాడు. ఇక మనకు ఉండేది రెండు గుణాలు, రజోతమో గుణాలు. ఈ రజోతమో గుణాల గురించి మనం అప్పుడే చెప్పుకున్నాం. రజోగుణం ఉండే వాళ్ళంతా కూడా కొద్దిగా అధికారము, దర్పము, అన్యాయం చేయటం, మోసం చేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి వీళ్ళ యొక్క కర్మలు. అయితే వీళ్ళు ఇట్లాంటి కర్మలు ఎందుకు చేస్తున్నారు అంటే సమాధానం ఉండదు. ఎందుకంటే వాళ్ళు మేము ఆనందంగా ఉండడం కోసం, చాలా ప్రశాంతంగా ఉండడం కోసం అంటారు. వచ్చే ఆనందము, ప్రశాంతత ఎంతకాలం ఉంటుంది? ఆ విధమైనటువంటి మోసాలు, అధర్మ రీతిలో ఎప్పుడు అబద్ధాలు చెప్తూ జీవిస్తూ ఇలా ఉంటే ఈ పాపకర్మలు అనబడతాయని మనం ముందే చెప్పుకున్నాం. కనుక రజోగుణము తమో గుణం అంటే వాడు పరమ మూర్ఖులు. తమో అంటే అజ్ఞానం, పూర్తిగా వారు చీకట్లోనే ఉంటారు. కటిక చీకటి ఎలా ఉంటుందో వాళ్ళ యొక్క మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది. కనుక చిత్తం అంతా కూడా వాళ్ళకి చెలిస్తూ నిరంతరం ఎటువంటి దీనికైనా తెగబడతారు. వాళ్ళు ఎన్ని దుర్మార్గ కార్యాలు చేయడానికి కూడా సిద్ధపడతారు. ఇవన్నీ మనం గతంలో చర్చించుకున్నాం. ఇప్పుడు ఆలోచించాల్సింది ఎవరి గురించి అంటే, మారని వారు ఎప్పుడూ మారరు. మూర్ఖులు ఎప్పుడు కూడా మారరు. వారికి మంచి చెప్తే అది చెడే అవుతూ వస్తూ ఉంటుంది. ఒక ఈ అభ్యాసం అనేది దేనికోసం అంటే, ఎవరైతే వ్యతిరేకమైన ఆలోచనలు, వ్యతిరేకమైన భావాలతో బాధపడుతూ, దుఃఖపడుతూ, అనేక అనుమానాలతో జీవిస్తూ ఉంటారో, ఒక్కసారి అనుమానం దేని మీదైనా వాడి మనసు వచ్చిందంటే ఈ సున్నిత స్వభావాలు ఎట్లా మారుతారంటే, వారు వెంటనే ప్రతిదాన్ని కూడా అనుమానించుకుంటూ పోతూ మనసుని వాళ్ళు కష్టపెట్టుకుంటుంటారు. అంటే వాళ్ళ మనసుని వాళ్ళే బాధ పెట్టుకోవడం అనమాట. ఇది చాలామందికి తెలియదు. ఎందుకంటే దీనిని ఆత్మ న్యూనత అంటారు. న్యూనత అంటే ఏమంటే తమను తాము బాధించుకోవడం. అది వారు ఏమనుకుంటారు, ఆ అనుమానం అనేది మన లోపల మనం బాధపడుతున్నాం అనే విషయం గుర్తుకు రాదు, ఉంది కాబట్టి వీరు అనుమానిస్తున్నారు. అది గ్రహించాలి. మనకు ఇలాంటివి ఎదురవుతున్నాయంటే మనం లోపల బాధను పెట్టుకొని వీటిని బాధపడుతున్నాం. కనుక ఇటువంటి గుణాలను విడిచిపెట్టాలంటే అనుకూలమైన ఆలోచనలకు వెళ్ళిపోతూ ఉండాలని పతంజలి మహర్షి గారు అదే మనం చెప్తున్నారు. అంటే ప్రతిదానికి ఒక అనుకూల ఆలోచన మనం సృష్టించుకుంటూ ఉంటే, ఉదాహరణకు అసహనం వచ్చింది. ఈ అసహనం వచ్చినప్పుడు మనం నిరాశకు గురవుతాం. నిరాశ కలిగినప్పుడు ఇంకా ఏం సాధించలేము, ఏమిటి ఇది, చాలా దుఃఖంగా ఉంది, చాలా బాధపడుతుంది, ఏం చేయాలా అని అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. అప్పుడు వారు ఏం చేయాలంటే, నేను ఎందుకు దుఃఖపడాలి, నేను ఎందుకు బాధపడాలి, నేను ఎందుకు అనుమానించాలి, పైన భగవంతుడు ఒకడు ఉన్నాడు, అన్నీ కాపాడేవాడు, కనుక అతను నాకు అనుకూలమైన సమయంలో అనుకూలమైన ఆలోచనలు ఇస్తూ ఉంటాడు. నేను భగవంతుని మీద భారం వేస్తాను. ఏదైనా దేవుని మీద భారం వేసినప్పుడు భగవంతుడు లోపల ఉండి సరైన సలహాలు ఇస్తుంటాడు. మనం ఎప్పుడైతే అర్థం కాని స్థితిలో భయభ్రాంతులతో, ఆందోళనతో అనేక విధాలుగా మన యొక్క మనసుని అనేక రూపాల్లో బయటికి పంపుతూ ఉంటామో, అప్పుడు లోపల ఉన్నటువంటి చైతన్యం, చైతన్యం అంటే దైవం యొక్క ప్రతిరూపం ఆత్మ అని అంటాం కదా, ఆ యొక్క చైతన్యము మనకు సరైన సలహా ఇవ్వదు, ఇంకా భయపెట్టే సలహాలు ఇస్తూ ఉంటుంది. దాంతో లోపల ఉన్నటువంటి అహము, జ్ఞానేంద్రియాలు, మనసు ఈ మూడు ఒకటైపోయి ఈ యొక్క భయాన్ని అధికం చేస్తాయి. మనం కొద్దిగా బుద్ధిని ఉపయోగించుకొని చేస్తే, బుద్ధి అనేది ఒకటి ఉందనేది మనం గుర్తు చేసుకున్నామంటే వెంటనే దానికి వ్యతిరేకమైన దాన్ని మనం సృష్టించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కొద్దిసేపటికి అవి పారిపోతాయి మన నుంచి. ఈ కనుక ఇలాంటివి మనలో కలిగే సందేహాలు, భయాలు, బాధలు, దుఃఖాలు వీటన్నిటికీ మూల కారణం ఏమై ఉంటుంది ఒక్కసారి కాసేపు మనలో మనమే ఆలోచించుకుంటే వెంటనే అర్థమవుతుంది. దీనికి కారణం మనలో మనోబలహీనతలు ఉండడం. మనోబలహీనతలు ఉండడం వలన ఎవరో ఏదో ఒక మాట అంటే దాన్ని లోపల పెట్టుకొని బాధపడుతూ బాధపడుతూ ఇతరులకు చెప్పుకోలేక ఇవి అనేక సమస్యలతో ఆలోచిస్తూ భయపడుతూ ఉంటారు. నాయనలారా, మీరు సమాజంలో వెళ్ళి పామరులకు, సామాన్యులకు యోగ బోధ చేసేటప్పుడు ఆలోచించే విధానాన్ని మార్చుకోమని చెప్పాలి. ఆలోచించే విధానం ఎలా మార్చుకోవాలి అని వాళ్ళు చెప్పగలిగితే, ఎవరో తిట్టారు, లోపల ఒక ప్రవృత్తి బయలుదేరుతుంది. అంటే మీ బాధ అనేది దాని యొక్క ప్రత్యర్య, చర్యకు ప్రత్యర్య అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది మామూలు వాళ్ళలో. సాధన చేసే వాళ్ళలో ఇలా ఉండదు. అంటే అనుకోపోని వాళ్ళ కర్మ అని వదిలేసేసుకొని ఈ చెవులో విని ఆ చెవులో వదిలే స్థితికి వెళ్ళిపోతే అట్లాంటివి బాధించవు. మాటలు బాధించవు, చేతలు చేసుకుంటే కూడా బాధించవు. అనేకమైనటివి ఉంటాయి. స్వభావం ఏదో మనం గమనించాలి. మన స్వభావం ఏది? ధైర్యం, పిరికితనం కాదు. పిరికితనం కలిగినప్పుడు ధైర్యం అనేది ముందుకు రావాలి. భయం, భయం అనగానే అప్పుడు కూడా ధైర్యమే ముందుకు రావాలి. ధైర్యం కూడా ఉంది, దాన్ని మర్చిపోతాం, ముందు పెట్టుకుంటాం. ఏదైనా ఏ పరిస్థితుల్లో భయం కలిగిన వెంటనే ఏం చేయాలి? లోపల ఉన్న ధైర్యాన్ని మనమే దాన్ని బయటికి తెచ్చి నిలబెట్టామనుకో, దాని ఎదురుగా భయం దాని ఇష్టంగా అదే పారిపోతుంది. అంటే అనుభవం కావాలి ఒక్కరికి, సాత్వికులకు. రజోగుణ తమోగుణాలను మార్చడం సామాన్యమైన పని కాదు, అది సాధ్యమయ్యేది కూడా కాదు. ఎందుకంటే వారే మారాలి, వారు మేము మారాలి, మంచిగా బతకాలని అనుకున్నప్పుడు మనం ఏమైనా చేయగలం. కానీ లేదు మేము మూర్ఖత్వంతోనే దుర్మార్గమైన పనులు అన్నీ చేసుకుంటూ బతుకుతూ ఉంటే ఇంకా అటువంటి వదిలేయడం మంచిదన్నమాట. ఇంకా మీరు ఇలాంటివి బోధిస్తూ మనం సమాజాన్ని బాధపడుతున్న వారిని మేల్కొల్పాలి, ఓదార్చాలి చెప్పి సత్యనిష్ఠుడు నాయనలారా కాసంత విశ్రాంతి తీసుకుని తర్వాత చర్చించుకుందాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.